వీడియో తీసినావా?
కాదు కాదు, పేరు పేరు.
పెద్దది వచ్చేటట్టు చూడు.
కానీ సార్, స్టార్ట్ చేయండి.
రవన్న
చిన్ననాటి స్నేహితులు.
సత్యన్న నాయకత్వం, సత్యన్న నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారము. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మొత్తం సభ్యత్వ నమోదు కార్యంలో ఒక పండగ లాంటి వాతావరణంలో మన సత్యకుమారు అన్నగారు, మా మిత్రులు అన్నగారి జన్మదినం కూడా ఈ సందర్భంగా రావడం మన గర్వకారణము. ముఖ్యంగా మనం సభ్యత్వ నమోదు కార్యక్రమంకు ఈరోజు హాజరవడం జరిగింది. అలాగే సత్యన్న గారు మంత్రి పదవి కూడా ఆయనకు రావడము మనకు చాలా గర్వకారణము, చాలా సంతోషించదగ్గ విషయము. ప్రదీప్ రెడ్డి సార్ నాయకత్వంలో ఈరోజు కార్యక్రమంలో అందరం పాల్గొన్నాము. సార్ గారు మాట్లాడు.
సత్యన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమము నేతాజీ నగర్ రెండో వీధిలో జరుపుకోవడము మా అదృష్టంగా మేము భావిస్తూ, ఆయనకు మేము మా అందరి తరపున, నేతాజీ నగర్ రెండో వీధి అందరి తరపున, నేతాజీ నగర్ తరపున శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రదీప్ అన్న గారి నాయకత్వంలో ఈ బీజేపీ ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ముందుకెళ్లాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు మరి ఒకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పైన నువ్వు చేయి నీకు పెట్టు.
నమస్కారము.
సో.
భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ యాదవ్ గారు అంటే అందరం మనమందరం కూడా ప్రేమతో సత్యాన్ని అనిపించుకుంటాం ఇక్కడ ప్రొద్దుటూరులో. ఎందుకంటే ఆయన ప్రొద్దుటూరు వాసి, ప్రొద్దుటూరులోనే ఆయన పెరిగి అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు జాతీయ కార్యదర్శి కాకుండా ఇప్పుడు ఆరోగ్య శాఖ, ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రులు కూడా ఆయన అయ్యారు.
ఆయన పుట్టినరోజు నాడు ప్రతి వార్డులలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క వార్డులో కూడా ఆయన ఆయన కోసం, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన కోసము ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, లేకపోతే ఆర్గాన్ డొనేషన్ క్యాంప్స్ కానీ ఇవాళ చాలా మటుకు ఈరోజు మన ప్రొద్దుటూరులో జరుపుకున్నారు. మన ఊరికి ఆయన త్వరలోనే వస్తున్నారు. ఇరవై ఐదు తర్వాత ఆయన రావాల్సి ఉంది. ఆయన ఆయనకు మరింత ఘనంగా ఆయనకు స్వాగతం పలుకుదాం. భారతీయ జనతా పార్టీ మరియు సత్యన్న గారు మన ఊరికి అండగా ఉంటారని కోరుకుంటూ జై భారతీయ జనతా పార్టీ.
రెండు మాటలు చెప్పు, ఏనా రెండు మాటలు అంతే.
ఈరోజు ఇంత ఫంక్షన్ ఘనంగా జరగడానికి కారణం ప్రదీప్ రెడ్డి సారు, సత్యనాటి మిత్రుడు సత్యన్న ఈరోజు మినిస్టర్ స్థాయికి ఎదిగినందుకు గర్వంగా ఉంది. మా వీధిలోకి కూడా రెండు మూడు సార్లు వచ్చినాడు. అందరితో పరిచయాలు ఉన్నాయి. మాకు చాలా అనుబంధ సంబంధ సంబంధాలు ఉన్నాయి. నా మిత్రుడికి ఇంత ఘనంగా చేయడం నా అదృష్టంగా భావిస్తాను.